ఈ ఆలయంలోని బావిలో స్నానం చేస్తే పిల్లలు పుడతారట, ఆరోగ్య సమస్యలు తీరతాయట. 500 సంవత్సరాల చరిత్ర గల శ్రీరాముల వారి ఆలయం మన నంద్యాల జిల్లాలో ఉంది. ఇక్కడికి వచ్చి బావిలోని నీటితో స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే అనారోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయంట. సంతాన సమస్యలు ఉన్నా పోయి పిల్లలు పుడతారని విశ్వాసం ఇక్కడి భక్తులకు. ఇక్కడికి వచ్చి శ్రీరాముల వారు దర్శనం చేసుకుంటే చాలు, ఎటువంటి సమస్యలు అయినా అనారోగ్య రుగ్మతలు తొలగిపోతాయని చెప్పుకుంటూ ఉంటారు. నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలంలోని తరిగోపుల గ్రామం ఉంది. ఇక్కడ మజారా రామసముద్రంలో 500 సంవత్సరాల చరిత్ర గల రాముల వారి గుడి ఉంది. అయోధ్య ప్రయాణంలో రాముడు, సీత ఈ ప్రదేశంలో నిద్రించి వెళ్లారని, అందువలన ఈ ప్రాంతాన్ని రామసముద్రంగా పిలువబడుతుంది ఇక్కడి గ్రామ పెద్దలు చెబుతుంటారు. చాలా ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు ఈ ప్రాంతం చేరుకుని రాముల వారి గుడి ఎదురుగా రాత్రి సమయాల్లో నిద్రించి వారి మనసులోని కోరికలు తీర్చుకుంటూ ఉంటారు. ఆ గుడి పక్కనే ఉన్న బావిలో స్నానాలు ఆచరించినట్లయితే సకల అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయని భక్తుల విశ్వాసం. మరి ముఖ్యంగా సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుందని రామసముద్రం మహిళలు తెలిపారు. ఈ ప్రాంతానికి ఎంతో విశిష్టమైన చరిత్ర ఉందన్నారు. ఈ ప్రాంతం చుట్టుపక్కల అంతా ఒక మైనార్టీకి సంబంధించిన అతను తాయెత్తులు వేసేవారు. ఎలాంటి అనారోగ్య సమస్య అయినా పూర్తిగా నయమైపోయేదన్నారు. మేము కూడా తమ చిన్నతనంలో రాముల వారి గుడి దగ్గర వచ్చి పిల్లలందరం ఇక్కడ స్వేచ్ఛగా ఆడుకునే వాళ్లమన్నారు. తమ చిన్నతనంలో వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో ఈ రాముల వారి గుడి దగ్గరికి తండోపతండాలుగా ప్రజలు వచ్చేవారన్నారు. తాము కూడా చూసేవాళ్లమన్నారు. చిన్నతనంలో ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినట్లయితే తల్లిదండ్రులు ఇక్కడికి వచ్చి బావి నీరును తాపించేవారన్నారు. ఉదయాన్నే ఈ బావి నీరును తీసుకువచ్చి స్నానాలు ఆచరించేవాళ్లం. ఎలాంటి అనారోగ్య సమస్యలు దరి చేరేవి కావన్నారు. ఇలా సంతానం లేని వారు కూడా ఇప్పటికే రామసముద్రం గ్రామం చేరుకుని స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారని రామసముద్రం గ్రామస్తులు తెలియజేశారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.